ఓడిపోయే నాకు న్యాయధర్మానికి
వద్దు
ఓడిపోయాం జోదంలో, జోదంలో ఓడిపోయామని ఎంతమందిలో నింద చేస్తున్నావే, నీకు తగునా?
వద్దు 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 దానికి నువ్వే కాదు, ఈడు కూర్చొని నా సౌతులు కూడా అంటారు, ఏమమ్మా ఇది పెద్ద పతివర్త మాటలు మాట్లాడి మూగుని యాడికైతే అది మాట్లాడుతానని. ఏ నా సేపు బాగా బతికిన నా సౌతులంతా నన్ను ఒక మాట్లాడతారు.
ఎవరా?
వద్దు, నేను వీళ్ళ సందులో ఒక మాట అనిపించుకునేది వద్దు.
వద్దు.
వాడిని చంపవు కదా, వాని జగదూటవైతే నువ్వు వాయుపుత్ర,
ఎవరిని? అది కదా
వాని సంపవు.
సంపనన్యా, మళ్ళీ సంపమండి, సంపను.
దా నిండా పొడుగుద్దు, ఏమి సాధ్యపడలేదే.
వాణ్ణి సంపమన్నావు, వాణ్ణి సంపను.
నీవు కనుగొన నువ్వు చూస్తానంగానే అగ్నినైనా ఉరినైనా నీళ్ళనైనా విషమునైనా నా మేలు కొరగుదు నీ ప్రతిన కనుమా.
ఏం చేస్తావు? ఊరి వరే. ఆహా, ఊరే వరే.
నా మంగళసూత్రం సాక్షిగా వాడు కీచుకుడంటుకు నీ దేహం నాకు అక్కర్లేదు. ఈ భూమి మీద బతికితే వాడన్న బతకల్లా, నేనన్న బతకల్లా. వాడిని నువ్వు సంపనన్నావు, ఆ వద్దు, నీకు బాధ పెట్టేది వద్దు, నువ్వు మీ అన్న బాగా బతకండి.
అవును, నేను
నువ్వు ఒక పెళ్ళంతో కాపురం చేసినోడైతే నీతో మాట్లాడవచ్చు.
అవును.
నువ్వు నాకంటే ముందు దాన్ని చేసుకున్నావు కదా, అది మనసులు పెడుతుంది, అది పీనిగిలు తినేది, అది ఆ దెయ్యం మొఖం ఈడింబు, దాని మొఖానికి నువ్వు పడిపోయి ఉండవు కాబట్టి నా ఎందమేడా, నా మందమేడా.
దాన్ని అంటే ఎవరిని? మనసులు పెడతా. ఎవరా? అవును, నేను లేదా అందంగా, నేను లేదా మందంగా?
ఏ డబ్బులు కట్టు పెట్టే, నేను డబ్బులు కట్టు పెట్టు, అది పీనికి తినేది, దాన్ని పెళ్లి చేసుకుని నన్ను వదులుకుంటాను.
నేనా? నీకన్నా అదే మేలు.
ఏ నన్ను చచ్చిపోమని.
నీకన్నా అదే మేలు. వచ్చింది ఒక బిడ్డ కావాలనింది, తనకుంది దావం పోయింది.
అదే
జీవితాంతం మా నెత్తిన మా శనివారి కూర్చుంది మా ఉడకరిస్తున్నాం.
ఒక బిడ్డ ఒక బిడ్డ కనుక్కొని ఊర్ల మీద పూసేది పతివ్రత.
పోయే.
మొగుడుతోనే 24 గంటలు అడవిలో పుట్లల్లో చెట్లలో తిరిగేది మేము ఆయలేదు.
అవును.
ఏయ్, నువ్వు ఆన్నే ఉండు, దగ్గరికి వస్తే బాగా. నువ్వు ఆన్నే ఉండు.
నువ్వు ఎట్ట చస్తావో జురా, నువ్వు ఎట్ట చస్తావో నేను ఇప్పుడు చూస్తా.
నేను ఈడనే చేస్తా. చూస్తావమ్మా, నిన్న మొదలుకొచ్చేసింది పాపం.
ఇట్లా బెదిరించే వాళ్ళు ఎంతమంది?
నేను ఏ ఏ నువ్వు కానీ
ఏమ్మా? ఓ, చచ్చిపోయి ఆడది నేను చచ్చిపోతాను అనిపి చచ్చిపోతుందా? మొగుడు లేని చూసి ఫ్యాన్ కూరేసుకునేదో, అంత పురుగుల మందు తాగేసేదో, ఏదో ఒకటి నేను వచ్చే ముందు చచ్చిపోతుంది.
ఆ దగ్గర దగ్గర పో. ఎవరన్నా బాగుంటే వాళ్ళు చూసుకొని వచ్చే పోయి. నీ బతుకే ఎట్టున్నా నీ భవిష్యాలా?
కావాలా నువ్వు?
నన్ను అంటుకుంటే బాగా.
నిన్న
నీకు నాకు సంబంధం లే.
సాపత్తు పోతూ ఉండుగా ఏమో కొంచెం
నువ్వు
ఎవరురా?
వాళ్ళు ఎవరో ఎలబడిపోతారు.
ఎప్పుడు నన్ను చచ్చిపోమన్నావో అప్పుడే నువ్వు నన్ను అంటుకోవద్దు.
అవును. ఏ
దూరం పోయి ఏడ దారం తెచ్చేది? నేను జడతో వేసుకునేస్తా.
ఇది కూడా ఆగడమైనా జడతో ఊరు పోసుకుని ఎవరన్నా చచ్చిపోతారమ్మా?
ఏ నేను బతికితే అప్పుడు అడుగు, నేను చచ్చిపోతా. నువ్వు దూరం పో.
సరే, యా బాత్తంలో ఎంత అడ్వాన్స్ తీసి ఉండవు చెప్పు అట్ట కూడా.
నీ బాధ నీది.
మళ్ళీ
ఓయమ్మా ఓయమ్మా ఓయక్క ఓ నాయనా ఓ చెల్లె ఓయక్క, ఏడున్నావే చిన్నమ్మ చిన్నాయన పెదనాయన మామ తాత అవ్వ, ఒకరన్నా వస్తే కదనే.
రా రావా
ఏమే బయటకు వచ్చేస్తుంది చచ్చిపోతే?
లేలే, అన్ని బయట వస్తాయి.
నువ్వు బాగానే ఉన్నావు మనిషి, ఇప్పుడు మారిపోయినావు.
ఉన్నాయి ఇప్పుడు లావ్ అయిపోయినా.
ఇప్పుడు కదా మారిపోయినావా?
ఏంటి మరి?
ఈ ఊర్లోకి వచ్చినావు చూడు, ఈ ఊర్లోకి వచ్చినాక యానా సవితిలో తగులుకున్నావు నువ్వు.
అవునా?
అది యానా సవితో నాకు తెలియదు. దానిపై అన్య దన్నమేనా?
అంటే
ఏమి దేశంలో ఎంతమంది మొగుళ్ళు ఉండగా నా మొగుడే కావాల్సి వచ్చింది నా సవితి నీకు అని దాన్ని ఆన్నే దన్నం ఆన్నే చూసిన చోట.
ఇదిరా అనుమానం ముందు పుట్టింది, మళ్ళీ ఆడవాళ్ళు.